Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
ఎక్కడ పుట్టానో, ఎక్కడ జన్మించానో చెప్తాను. సావధానంగా వినండి. కృష్ణ పాదమన జన్మేదనమే. ఏంటి పట్టాలు తప్పిపోతాయి అమ్మా?
అమ్మా అయితే ఒక మాట, ముత్యాల కొలికివి, కలికంటే కలికలేక ఉన్నావు, సిలిక సిలికలాగా ఉన్నావు.
ఏంటో? అవునమ్మా, చిలుకలా ఉన్నాను.
అయితే నీ సోమవారు, నీ భర్త, అమ్మా నీ మొగుడు, నీ పెరుమిటి ఎంత గుణమైనోడు, ఎంత గుట్టైనోడు, ఎంత నాయుడమైనోడు చెప్పరమ్మా.
స్వామివారు, భర్త, మొగుడు, పెరిమిటి, గుట్టైనోడు. అలాగేనమ్మా.
అయితే ఒకటి, భర్త భర్తే, మొగుడు మొగుడు, పెరుమిటి పెరుమిటే.
భర్త భర్తే, మొగుడు మొగుడే, పెరిమిటి పెరిమిటే.
అవునమ్మా.
అమ్మా ఇది కూడా ఏమి కూడా ఒకటే కదే.
అమ్మా ఎలాగవుతుంది?
ఏమైనది?
భర్త అంటే బజారుకి వెళ్ళి సామాను చేసి ఇంటికి తెచ్చిన భర్త,
భర్త అంటే అంటే భరించేవాడే భర్త.
భరించేవాడు భర్త.
భర్త పెరిమిటి అంటే
పెరుమిటి అంటే పొలంకి వెళ్ళి దుక్కు దున్ని పంట పండి పంట అమ్మి డబ్బులు తెచ్చి పిల్లల చేతికి ఇచ్చినోడు పెరుమిటి.
పెరిమిటి. మరి మొగుడంటే?
మొగుడు అంటే ఈ తాగుబోతున్నా గొల్లుగొన్నాక
మొగుడంటే
కోర్టు సెంటర్కి వెళ్ళి
అమ్మ కోచ్ సెంటర్కి వెళ్ళి తాక్కోని ఓంకోని జోంకోని ఈదలంట సొందలంట తొమ్మ
ఆహా మొగుడు.
ఇంటికి వచ్చినాడు మొగుడు. నీ సోమవారు
అమ్మా నా ప్రాణేశ్వరుడు, నా ప్రాణనాథుడు ఏ రూపంలో ఉంటాడో చెప్తాను, సావధానంగా వినవే.
ఎంత గుణకలు
కరుణ రసాజేంద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడే కరుణ రసజేంద్రుడే శంకరుడు. నా ప్రాణనాథుడే శంకరుడు, నా ప్రాణనాథుడే కరుణ రసజేంద్రుడే శంకరుడు, నా ప్రాణనాథుడు. కెటకిట దుర్యోధనందన కెటకిట ప్రాణనాథ నిన్న నమ్మిత నీదయ చూడర తద్దిత్తకజాం గజాం తకిట తజాం కటకజాం తకిట తకజాం కటకజాం తక తదిగిన తక తదిగిన తక తదిగిన కరుణ సదా శంకరుడు.
నా ప్రాణాలు
శంకరుడు నా ప్రాణనాథుడు శంకరుడు తింత తక తక సరిగమ పదని సరిగమ పదని సరిగమ పదని సత్వస్వరముల.
అమ్మా, కరుణ రసవింద్రుడు
అమ్మా, పున్నమ నాడు చంద్రుడు వలె ఉంటాడే నా ప్రాణేశ్వరుడు, నిండు పున్నమలా ఉంటాడు.
ఎప్పుడు నిండు పొన్నలా ఉంటాడు. ఓలు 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 ఓ చేపల దానా,
నీకేం రోగం వచ్చింది?
ఓలు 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 చేపల దానా.
ఏమైనదమ్మా?
అమ్మా, నీకే గడ్డి కుప్ప దొరకలేదా?
అమ్మా, మనగడ్డి గొప్పే కదే.
ఏ అల్లి వలస నుంచి వచ్చినావో, లేకపోతే కొవ్వాడి నుండి వచ్చినావో?
ఏయ్, నేను ఎక్కడి నుంచో రావడం ఏంటి?
అమ్మా, ఏ కృష్ణ భార్యవో, ఏ కృష్ణ భార్యవో
ఏ కృష్ణ భార్య
అని ఒక మాట, ఏ కృష్ణ భార్యమో, ఏ జగ్గులో తాతరా భార్యమో అనుకోను నేను.
ఏంటో? నువ్వు అయ్యి అంటావులేవే.
కరుణ రసావేంద్రుడు శంకరుడు, నీకేం మొగుడు దొరకలేదు.
అవునమ్మా. ఏమే
ఓడు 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 చేపల దానా.
అమ్మా, ఏంటా మాటలు?
అయితే వాడి క్యాష్ ఫీలింగ్ ఏమకే సౌందర్య నోరు మీద సౌందర్య బాడీ కలదా.
అమ్మా, నువ్వు చూస్తే మనవరాల్లాగా ఉన్నావు, అతను చూస్తే తాతలాగా ఉన్నాడు.
తింటావే? తాత ఈడు చూడండి.
మరి ఏ తిన్నా వచ్చినావు?
అమ్మా, ఏమి తింటాము?
ఆయన పెళ్ళయిందన్నమాట.
అమ్మా, అతనికి పెళ్ళయిందే
అయితే తెలుసమ్మా, తెలుసమ్మా, తెలిసి వచ్చానే, తెలిసి వచ్చానమ్మా,
తెలుసు, తెలుసు వచ్చినావు.
తెలిసే వచ్చాను అనలేదు.
జట్లమ్మా
పిల్లలు ఉన్నారు ఇంకా.
నచ్చమ్మా దాండా. ఏ నీ మొగుడు బా నేను వస్తాడు కదా, నువ్వెంత బాధపడతావు
ఏంట నీ బాధ?
అమ్మా?
నీ బాధ ఏంటో చెప్పావు సార్.
అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు తెలిసినా?
ఉన్నారు. తెలుసమ్మా, తెలుసు.
తెలుసు. ఓడు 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 ఓ చాలా ఓ చేపలు దానా.
ఏంటే ఏ క్యాస్ట్ కోసం అలాగన్నావు అనుకో బాగోదు.
అమ్మా అయితే ఒకట్లే అమ్మా.
అమ్మా
వయసుతో ఏటుంది, క్యాస్తో ఏటుంది, మంచి మనిషికి మంచి గుణం ఉండాలి.
ఉండాలి, నీలాగుంటే సరిపోతుంది.
అమ్మా ఆడ పుట్టగా అంటే ఇలాగ ఉండాలి.
అమ్మా చెయ్యి చూపించావనుకో పటక్కన ఇరిసేస్తాను చెయ్య.
తెగ్గొట్టేస్తా.
నాటేటి పూటేటి సరుకు.
పూట్లంటే నాటేటి పూట్లంటే.
అమ్మా అది ఏం స్వామి పెట్టాడా?
ఏ సోమవారం పెట్టారు.
సామానడా?
సోమవారం కాదే, స్వామివారు పెట్టారు అంటున్నాను.
ఓసి ఓసి ఓపుకో ఓపుకో.
నీ సామాన్లు ఎగిరిపోతాను. ఏ
అమ్మా ఊపితే సామాన్లు రాలిపోతే కృష్ణ దగ్గర.
అవి ఒరిజినల్ కాబట్టి ఎగరవు, అక్కడే ఉంటాయి.
అమ్మా అసలు మరి నీ పెళ్ళి అయిందంటున్నావు, మరి నీ పెళ్ళికి మరి పాటలు పాడినారు కదమ్మా.
ఏంటమ్మా? అవునమ్మా పాడారమ్మా.
అమ్మా మరి నీ పెళ్ళికి మరి సూకొట్టిన ఎలా పాడారు తల్లి?
అమ్మా సరే, నీ చేతిలో ఒక పాట వినిపించవే.
మరి నేను ఒప్పుకుంటా తప్పదు, మరి ఏం చేస్తాము, తప్పదమ్మా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.